నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
సార్, ఎన్టీ రామారావు గారు తొలి రోజుల్లో అంటే మీ నాన్నగారికి ఆయనకి మంచి అనుబంధం ఉంది. బహుశా నేను అనుకుంటా మనదేశం సినిమా కూడా మీ నాన్నగారు పనిచేసి ఉండొచ్చు. ఆ విశేషాలు చెప్పండి సార్ ఒకసారి.
మంచి టాపికేనండి. బట్ యాక్చువల్గా నేను జన్మించింది 1952. ఆ 1952కి మా ఫాదరు పల్లెటూరు పిక్చరు ఫస్ట్ పిక్చరు డైరెక్ట్ చేశారు. సో నాకు చిన్నప్పుడు ఇది అంత ఇదిగా తెలియకపోయినా వాళ్ళ యొక్క అనుభవం మా అమ్మగారు చెప్తూ ఉండేవారు. నేను కొద్దిగా పెద్ద నేనాక ఇట్లా ఇట్లా ఉండేది అని చెప్పేసి అది ఉండేది. ఆ అనుభవాలు మీకు చెప్పమంటే చెప్తారు. అంటే 52లో నేను పుట్టాను అనుకోండి, 1952లో. తర్వాత అక్కడ చిన్న చిన్న పిల్లవాడిని, నాకేం తెలియదు. అది రిపబ్లిక్ గార్డెన్స్ అని విజయరాఘవ రోడ్డు చెన్నైలో టీ నగర్లో ఉండేది.
ఓకే.
మా నాన్నగారు, అమ్మగారు, నేను అంటే చిన్న బాబును అనమాట. మా అక్క నాకంటే ఒక 2 years పెద్దది. మేము ఆ రూమ్లో ఉండేవాళ్ళం అనమాట. అప్పుడున్న అనుభవం నాకు తెలియదు కానీ మా అమ్మగారు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు మీరంతా ఇక్కడ ఉండేవారు అని చెప్పి ఇట్లా రామారావు గారు, తర్వాత ఎస్వి రంగారావు గారు, వీళ్ళందరూ రూమ్మేట్సు.
ఎస్వి రంగారావు గారు కూడానా?
మా మదర్తో పెళ్ళి కాకముందు మా నాన్నగారును రామారావు గారు, ఎస్వి రంగారావు గారు
ఆ రూమేనా మీరున్నదేనా లేకపోతే వేరేనా?
ఆ క్యాంపస్లోనండి, ఆ క్యాంపస్లో ఉండేవాళ్ళు. ముగ్గురు క్యాంపస్లో ఉండేవారు అనమాట. ఆ క్యాంపస్లో ఉండి మా నాన్నగారు విజయ స్టూడియోస్కి వెళ్ళేవారు. చాలా రోజులు నడుచుకుంటూ వెళ్ళారంట. అట్లా రామారావు గారు వచ్చి ఆర్టిస్ట్గా అక్కడ ట్రై చేసినప్పుడు ఆయనను రంగారావు గారు సైకిల్లో విజయరావు గారు రోడ్ నుంచి కోడంబాకంలో ఉన్న విజయ స్టూడియోస్కి వెళ్తూ ఉండేవారంట.
ఓకే.
అట్లా కష్టపడి వాళ్ళు నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు వీళ్ళందరినీ కలిసేదానికి వెళ్ళేవారంట. వెళ్తూ వాళ్ళు కష్టపడి కృషి చేసి ఇది చేశారు. అలాగే మీ నాన్నగారు కూడా, అంటే మా ఫాదరు అక్కడ వెళ్ళి కేవీ రెడ్డి గారిని, ఎల్వి ప్రసాద్ గారిని వీళ్ళందరినీ కలిసి అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని చెప్పేసి ఆయన ఏదో కోరి, ఆయనకి డైరెక్షన్ పైన కోరిక ఎక్కువ అని కాబట్టి ఆయన అది తీసుకున్నారు.
మీ నాన్నగారు అసలు ఏ సంవత్సరం వెళ్ళారు చెన్నైకి?
వెళ్ళేదానికి కారణం అంటే ఆయన ప్రజానాట్య మండలిలో విజయవాడలో చాలా యాక్టివ్ మెంబర్ అనమాట. యాక్టివ్ మెంబర్గా ఉండేటప్పుడు కమ్యూనిస్టు భావాలు ఇవి ఎక్కువగా ఉండటంతో ఆ రోజుల్లో కమ్యూనిస్టులు అంటే ఏదో నక్సలైట్స్ అన్న లెవెల్లోనే చూసుకుని వాళ్ళని షూట్ ఎట్ సైట్ కూడా జరిగే ఇవి జరిగేవన్నమాట. వాళ్ళు జరిగే ప్రోగ్రామ్స్ కూడా అట్లా ఉండేది, అగేన్స్ట్ గవర్నమెంట్, ఆ రోజుల్లో ఉన్న గవర్నమెంట్కి అగేన్స్ట్గా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి షూట్ ఎట్ సైట్ అనే దీనిపైన మా ఫాదర్ పేరు కూడా వచ్చిందండి.
ఆహా.
సో ఇంకా అది వద్దు మనకి వద్దులే అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి చెన్నైకి వచ్చేసారు. చెన్నైకి వచ్చి చెన్నైలో ఆయన ఏదో డైరెక్షన్ పైన ఇంట్రెస్ట్, ప్రజానాట్య మండలిలో ఉండటం, నాటకాలు అవి చేయటం అనుభవాలతో వాళ్ళకి డైరెక్షన్ పైన కోరికతో ఆయన అట్లా వెళ్ళిపోయారన్నమాట.
రామారావు గారి కన్నా ముందే మీ నాన్నగారు వచ్చి ఉంటారు బహుశా చెన్నైకి.
వచ్చి ఉంటారండి వాళ్ళు. అంత నాకు కరెక్ట్గా తెలియదు కానీ బట్ డెఫినెట్గా వీళ్ళందరూ వచ్చారు. బట్ కలవటం మాత్రం వీళ్ళు ముగ్గురు ఒకే రూమ్లో కలిశారు, ఒకే క్యాంపస్లో కలిశారు.
ఎన్టీ రామారావు గారు, ఎస్వి రంగారావు గారు, మీ నాన్నగారు ప్రకాశ్రావు గారు.
మా ఫాదరు ప్రకాష్ రావు గారు. దాని తర్వాత పుండరీకాక్ష గారు కూడా అదే క్యాంపస్లో ఉండేవారని తెలిసింది నాకు. ఆయన కూడా రామారావు గారితో బాగా క్లోజు. మా ఫాదరు ఒక ఫ్రెండ్షిప్ ఎట్లాగైందంటే రామారావు గారితో ఇంత క్లోజ్గా, ఆయనకి రామారావు గారు కష్టపడి ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నప్పుడు మా ఫాదర్ కష్టపడి ఒక డైరెక్టర్గా చేస్తున్న ఇది ఆయన చూశాడు.
ఆహా.
ఆ అనుభవం ఇవి కాకుండా వాళ్ళ గురించి ఆయన నేర్పుతున్న పద్ధతి ఇవన్నీ నచ్చి బాగా క్లోజ్గా ఇంటిమేట్గా ఉండేవారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ బావా బావా అనుకునేవారు. బావా బావా అనుకునే సంభవంతోనే వాళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. ఒక్క రంగారావు గారు మాత్రం ఏంటన్నయ్య అనేవారు. వాళ్ళకి ఒక అన్నయ్య గుర్తింపు ఇచ్చారనమాట. సో అట్లా వాళ్ళు ఇది చేస్తూ ఉండేవారు. సో ఈ బావా బావ ఇది బాగా కుదిరింది,
ఒకే జిల్లా కావడం కూడా కొంత కారణం కావచ్చు.
బాగా కలిసి వచ్చిందండి, కలిసి వచ్చింది. దాని తర్వాత సక్సెస్ ఆయన హీరో బయటకు వచ్చారు, మా ఫాదర్ పల్లెటూరుతో బయటకు వచ్చారు.
మరి టీవీ రాజు గారు కూడా ఉండేవాళ్ళు అంటారు, యోగానంద్ గారు వాళ్ళు.
యోగా ఇది నాకు అంత ఐడియా లేదండి, ఉన్నారో లేదో నాకు అంత కన్ఫర్మేషన్ నాకు ఐడియా లేదు. నాకు గుర్తు ఉన్నది మా మదర్ నాకు చెప్పింది ఇవి, ఈ పేర్లు మాత్రం నాకు తెలుసు. ఏది రంగారావు గారు, రామారావు గారు, పుండరీకాక్ష గారు తర్వాత వచ్చారు. ఇంకొక ఆర్టిస్ట్ ఒక ఆవిడ పేరు చాలా ఫేమస్ ఆర్టిస్టు, ఆవిడ కూడా ఆ క్యాంపస్లోనే ఉండేది. ఆ బిల్డింగ్ ఏంటంటే చాలా పాడుపడ్డ ఇదిగా ఉంటుంది, కానీ luckiest place for the artist or technicians film industry కోసం.
నిజమా?
ఆ బిల్డింగ్ రిపబ్లిక్ గార్డెన్ నుంచి ఎవరు వచ్చారని వచ్చినా కూడా పెద్ద హీరో కానీ పెద్ద హీరోయిన్ కానీ.
క్యాంపస్ పేరే రిపబ్లిక్ గార్డెనా?
అవునండి, దాని పేరే రిపబ్లిక్ గార్డెన్. ఆ రోజుల్లో పెద్దగా పేర్లు, ఇంటి పేర్లు పెద్దగా వేసేవారు.
ఇప్పుడు ఆంధ్ర క్లబ్ దగ్గరలో సమీపంలో ఉంటుందండి.
దగ్గరలో ఉండేదండి అది.
చిరంజీవి గారు వీళ్ళు కూడా అక్కడే దాంట్లో ఉండేవాళ్ళ?
ఎవరండి?
చిరంజీవి గారు కానీ.
ఆ పాయింట్ కూడా వస్తున్నా. ఇది వీళ్ళు మీ ఫాదర్ వీళ్ళందరూ పెరిగి పెద్ద ఆయన డైరెక్షన్లో పెద్ద డైరెక్టర్ అయినాక, రామారావు గారు సూపర్ హీరోగా తయారైపోయినాక, రంగారావు గారు పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయిన తర్వాత ఇట్లా వెళ్తున్న టైంలో చాలామంది చిన్న చిన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళల్లో ఎవరు అంటే చిరంజీవి గారు. చిరంజీవి గారు అప్పుడు జస్ట్ స్మాల్ ఆర్టిస్ట్ అనమాట. ఆయన చాలా కష్టపడి ఓ పెద్ద హీరో అవ్వాలని ఒక తపనతో ఆయన వచ్చారు. ఆయన వచ్చి అక్కడే ఉండేవారు. ఆ రిపబ్లిక్ గార్డెను అదే రూమ్లో ఉండేవారు.
అట్లాగా
రామారావు గారు ఎక్కడ ఉన్నారో అదే క్యాంపస్లో అదే రూమ్లోనే ఉండేవారు. కావాలని ఉన్నారా లేకపోతే ఉన్నారా వేరు, బట్ ఆ రూమ్లో ఉండేవారు. ఆ రూమ్లో ఉన్న విశేషం ఏంటో తెలియదు, ఆ ఇంట్లో ఉన్న మహిమ ఏంటో తెలియదు. కానీ
అందరూ అంటూ ఉండేవాళ్ళ ఇది అదృష్టం దీంట్లో ఉన్నవాళ్ళని?
చిరంజీవి గారు, హరిప్రసాదు, నారాయణరావు గారు వీళ్ళందరూ ఒకే రూమ్మేట్స్గా ఉండేవారు అప్పుడు. వీళ్ళు అట్లా ఫ్రెండ్షిప్తో చిరంజీవి గారు ఎక్కడికో వెళ్ళిపోయారు, మెగాస్టార్ అయిపోయారండి అది. సో ఆ బిల్డింగ్లో నుంచి వచ్చిన వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆ బిల్డింగ్ తీసేశారు.
తీసారా?
తీసేశారు. ఇప్పుడు కాంప్లెక్స్ ఏదో చిన్నది ఏదో కట్టుతున్నారు. అది అట్లా ఉండేది. అది ఆ రిపబ్లిక్ గార్డెన్కి ఎదురుగుండానే కృష్ణ గారు ఉండేవారు.
అంటే ఎన్ని పోర్షన్లు ఉండేయండి మొత్తం ఆ క్యాంపస్లో? ఎన్ని ఉండేవి అసలు?
ఆ క్యాంపస్లో నేను అనుకోవటం ఒక 10-12 రూమ్స్ ఉంటాయి.
ఆహా, రూమ్స్ లాగానే.
రూమ్స్ లాగా చిన్న చిన్న లాడ్జ్ లాగా ఉంటుంది అది చూసేదానికి. బట్ ఆ లాడ్జ్ కాదు అది, బట్ పేయింగ్ గెస్ట్ అనుకోండి, అట్లాంటి టైపు. ఆ టైప్తో రెంట్ తీసుకునే వాళ్ళు ఇదన్నమాట.
అంటే భోజనం బయట చేసేవాళ్ళ వీళ్ళు రామారావు గారు కానీ?
మీరు కావాలంటే అక్కడ వండుకోవచ్చు, ఇంట్లోనే వండుకోవచ్చు. అట్లాంటి పద్ధతులే ఉండేవి.
వీళ్ళు ఎలా చేసేవాళ్ళు అంట రామారావు గారు కానీ ప్రకాష్ రావు గారు కానీ వీళ్ళు?
వాళ్ళ ఇది అంటే నాకు కరెక్ట్గా అంత ఐడియా లేదు.
అప్పటికి మీ నాన్నగారికి మ్యారేజ్ అవ్వలేదండి?
మ్యారేజ్ కాలేదు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు మ్యారేజ్ కాలేదు. తర్వాత ఒక 1 or 2 years తర్వాత మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత మా మదర్ని కూడా అక్కడ తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళిద్దరూ సెపరేట్ రూమ్లోనే అక్కడే అదే క్యాంపస్లో ఉండేవారు అనమాట. దాని తర్వాత మా సిస్టర్ రావటం, తర్వాత నేను పుట్టడం అదే బిల్డింగ్లో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పెరగటంతో
రామారావు గారు మ్యారేజ్ అయిన తర్వాత ఆయన కూడా ఫ్యామిలీ పెట్టేసి ఉంటారు అక్కడ.
అక్కడే పెట్టుంటారు, డెఫినెట్గా అక్కడే పెట్టుంటారు. అంత క్లారిటీ నాకు లేదు.
మీ అమ్మగారు చెప్పినవి మాత్రం మీకు తెలుసు.
నాకు మదర్ చెప్పింది మాత్రం ఇవి జాగ్రత్తగా.